కాకినాడ డైరీ ఫారం సెంటర్, సంజయ్ నగర్, పిడుగులమ్మ తల్లి మార్కెట్ కు సంబంధించిన ఇరవై నాలుగు షాపుల్లో ఎటువంటి అనుమతులు లేకుండా వ్యాపారాలు చేసుకుంటున్న వారిని నగరపాలక సంస్థ అధికారులు షాపులను ఖాళీ చేయించి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కాకినాడ నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ శేఖర్, డిఈ మాధవీలు మీడియాతో మాట్లాడుతూ కార్పొరేషన్కు చెందిన ఇరవై నాలుగు షాపుల్లో ఎటువంటి అనుమతులు లేకుండా షాపులను ఆక్రమించుకుని వ్యాపారాలు చేసుకోవడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆ షాపులకు వేలం ప్రక్రియ నిర్వహించి వాటిని చట్ట ప్రకారం అప్పగించేందుకు నగరపాలక సంస్థ చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు ఆయా షాపుల్లో వ్యాపారాలు చేసుకునే వారికి నోటీసులు ఇచ్చి వాటిని ఖాళీ చేయించడం జరిగిందని, కొంతమంది ఖాళీ చేయకపోవడంతో రెవెన్యూ, పోలీస్ వారి సహకారంతో వారిని ఖాళీ చేయించి షాపులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. నిబంధనల ప్రకారం షాపులకు త్వరలో వేలం ప్రక్రియ నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారి శాస్త్రి, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నైన్టీన్ అని ఎక్కడ వేసుకుంటావు? ఇలా రా, ఖాళీ బాక్స్ అది వేసి.
ఒక్క నిమిషం తమ్ముడు. మేడం గారు.
ఓకేనా? ఓకే.
శేఖర్ అండి, రే- డిప్యూటీ కమిషనర్, కాకినాడ నగరపాలక సంస్థ. ఈ మన సాధారణ నిధులతో సంజయ్ నగర్లో కట్టిన షాపింగ్ కాంప్లెక్స్, ఇరవై నాలుగు షాపింగ్ కాంప్లెక్స్ మా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు మాకు రెవెన్యూ వారికి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ షాపులు ఏంటంటే కొంతమంది అనాధికారికంగా ఆక్రమించుకున్నారు. వాళ్ళకి అందరికీ ఆల్రెడీ రెండు మూడు సార్లు వచ్చి చెప్పడం జరిగింది, మీరు ఖాళీ చేయండి, తర్వాత తదుపరి మన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం ఆక్షన్ చేసి మీకు కేటాయించడం జరుగుతుందని చెప్పాము. దాని మీద కొందరు అయితే వాలంటరీగా ఖాళీ చేయడం జరిగింది. ఒకరిద్దరు కొద్దిగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకు కూడా చెప్పి రూల్ పొజిషన్ అని చెప్పి వాళ్ళని కూడా ఆ షాపులు కూడా ఖాళీ చేసి తదుపరి ఆక్షన్ వేసేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మొత్తం ఇరవై నాలుగు షాపులు, ఆల్రెడీ రెండు షాపులు ఖాళీ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు కూడా ఒక దాదాపు ఒక పది షాపుల దాకా ఖాళీ వాలంటరీగా ఖాళీ చేస్తున్నారు. ఇంకా ఒక పది పది మంది మేము పాతకాలం నుంచి ఆక్రమించుకున్నామని చెప్తున్నారు. ఆక్రమించుకుంటే కుదరదు, అది ప్రభుత్వానికి వ్యతిరేకం అది. కాబట్టి మేము ఆక్షన్ వేసినప్పుడు మీరు పాడుకోండి, పాడుకుంటే మీకు కేటాయించడం జరుగుతుందని వాళ్ళకి నచ్చ చెప్పడం జరిగింది. ఆ విధంగా తదుపరి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నగరపాలక సంస్థ నందు సాధారణ నిధులతో ఇరవై నాలుగు షాపులు కట్టడం జరిగిందండి. కట్టిన తర్వాత వేలం జరగకుండా ఆక్యుపై చేయడం జరిగింది. ఇప్పుడు వాటిని ఖాళీ చేస్తున్నాము. ఖాళీ చేసిన పిదప రెవెన్యూ వారు తదుపరి చర్యలు కొనసాగిస్తారు.
ఓకే.